Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయి అంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ అలాగే మీ పర్సన్ విషయంలో మీకు క్లారిటీ కావాలి అనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? మరి చూద్దామండి ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. యూనివర్స్ ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. ఈ రీడింగ్ వచ్చేసి పెళ్లి కాని వారు, పెళ్ళైన వారు ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి. సో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయి అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? Gratitude universe, gratitude, gratitude. Knight of cups అండి, Ace of Pentacles, King of Cups, Ace of Wands, the Emperor, Four of Pentacles, King of Wands, Seven of Cups, the Death, Queen of Wands, Ace of Swords, Nine of Cups, Page of Cups, Knight of Wands, Six of Cups అనమాట. Okay, bottom of the deck ఏమొచ్చింది ఇక్కడ? పేజ్ ఆఫ్ స్వర్డ్స్ అండి. మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయా లేదా ఫస్ట్ ఆఫ్ ఆల్? ఓకే, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ప్రకారం మీ పర్సన్ తను మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారా లేదా తనే గురించి బాధపడుతున్నారా అని తను మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారనమాట. మీ పర్సన్లో తనలో ఎలా ఉంటుందంటే తను సూటిపోటి మాటలు అంటా ఉంటారండి పర్సన్. అంటే తను ఒక మాట మాట్లాడితే అది మనసుకి బలంగా తాకుతుందన్నమాట. ఈ పర్సన్కి ప్రేమగా మాట్లాడడం రాదు. కొంతమందికి మాత్రమే చాలా ఈగో చూపిస్తూ ఉంటారు. దాని వలన మీరు చాలామంది ఈ పర్సన్ కరెక్టేనా, మీరు అనుకున్న పర్సన్ కరెక్టేనా, రాంగా ఈ పర్సన్ రైట్ పర్సన్ నేనా, తను అసలు రైట్ పర్సనేనా, మీరు ఏదైనా రాంగ్ పర్సన్ని చూస్ చేసుకున్నారా అని మీరు డైలమాలో పడిపోయారండి. అంటే తను స్టార్టింగ్లో ఏంటిదంటే పర్సన్ మిమ్మల్ని స్ప మిమ్మల్ని తను ఫ్లర్ట్ చేశారు. తను ఫ్లర్ట్ చేసి మీ లైఫ్లో వచ్చారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ తను ప్రేమతోనే వచ్చారా లేదా ఏదైనా ఫిజికల్ నీడ్స్ ఏదైనా ఆశించి వచ్చారా అంటే ఈ పర్సన్ ప్రేమగానే వచ్చారండి మీ లైఫ్లో. ఓకే, ఈ పర్సన్ తను మీ గురించి అండ్ మిమ్మల్ని తన లైఫ్లోకి తీసుకెళ్ళడానికి పర్సన్ చాలా కష్టపడి ఉంటారనమాట. అండ్ కొంతమందికి పర్సన్ మనీ వైజ్గా తను ఏదైనా అంటే మీ లైఫ్లో మనీ ఫ్లో ఉందా, మీరు రిచ్ పర్సనా, ఈ పర్సన్కి అదంతా తెలుసు అనమాట. తను మిమ్మల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ తను మిమ్మల్ని కొన్ని రోజులు అబ్జర్వేషన్ చేసిన తర్వాతనే ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఈ పర్సన్ ఎందుకో మళ్ళీ అండి ఈ పర్సన్ మేబీ ఈ కనెక్షన్ పూర్తిగా ఎండ్ అయిపోయిందా లేదా ఏదైనా ఆర్గ్యుమెంట్స్ వచ్చిందా, ఈ కనెక్షన్లో ఈ పర్సన్ ఈగో చూపిస్తా ఉన్నారా, what ever. ఈ పర్సన్ ఎందుకు మళ్ళీ ఫ్లర్ట్ చేయాలి, మళ్ళీ పర్సన్ లైఫ్లో మీరు ఉండాలి అని పర్సన్ అనుకుంటున్నారు. తను మీకు ప్రపోజ్ చేయాలి అని ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందండి. ఈ పర్సన్ మేబీ తప్పు చేసిపోయి ఉంటే ఈ పర్సన్ మళ్ళీ తనని అర్థం చేసుకోండి అండ్ మళ్ళీ ఒక ఛాన్స్ ఇవ్వు, నేనేంటో నేను నిరూపించుకుంటాను, నా ప్రేమ చాలా గొప్పది, నేను నిన్ను చాలా బాగా చూసుకుంటాను, ఒక మహారాణిలాగా ఒక మహారాజులాగా అలా అలా పర్సన్ ఫీలింగ్స్ అనేది ఉన్నాయన్నమాట. ఈ పర్సన్ తను ఏంటంటే డ్రింకింగ్స్ are smoking అలాంటి అడిక్షన్స్ మీ పర్సన్కి ఉండొచ్చు అనమాట. ఓకేనా, మేబీ డ్రింకింగ్ స్మోకింగ్ ఉంది అంటే మీరు చూడొచ్చు రీడింగ్. ఓకే, ఈ పర్సన్ ఎందుకో తను మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు, ఎందుకో ఈ పర్సన్కి మీ ప్రేమ కావాలనిపిస్తుంది, ఈ పర్సన్కి మళ్ళీ మీతో హ్యాపీగా లైఫ్ కావాలి అనిపిస్తుంది, మళ్ళీ పర్సన్ మీ లైఫ్లో రావాలనుకుంటున్నారనమాట. మిమ్మల్ని పర్సన్ ఫ్లర్ట్ చేయాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందండి. మీ ప్రేమ పొందాలి అండ్ మిమ్మల్ని పర్సన్ కాలు వేలు పట్టుకొని బతిమిలాడైనా సరే ఈ పర్సన్ తన లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ తను మేబీ మీరు లవరా, వైఫ్ అండ్ హస్బెండా, మీరు ఎవరైనా చూడొచ్చు అనమాట. ఓకేనా, మీరు తన లైఫ్లో ఉండాలి అనుకుంటున్నారు. ఇక మీదటి పర్సన్ మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అనే ఇంటెన్షన్ అయితే పర్సన్కి ఉంది. ఓకే, అండ్ ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఇక్కడ ఈ కనెక్షన్లో బ్యాలెన్స్ అనేది తప్పింది. అంటే పర్సన్ ఎప్పుడు తను ఏమి అంటే పర్సన్ ఎప్పుడు ఇగ్నోర్ చేయడం కానీ, లేదా పట్టించుకున్నట్టుగా ఉండడం కానీ అలా చేసి ఉంటే పర్సన్ ఇక మీదట ఆ బ్యాలెన్స్ అనేది ఉండాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది తీసుకురావాలి అని పర్సన్ అనుకుంటున్నారు. సమానత్వం అనేది ఉండాలి. అంటే మీరు ఎంత ఉంటారో మీ పర్సన్ కూడా అలాగే ఉండాలి. అంటే మీరు ఎంత ప్రేమ చూపిస్తారో తిరిగి ఈ పర్సన్ అలాగే ప్రేమని చూపించాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. నేను జాబ్ చేస్తున్నాను, నేను మంచి పొజిషన్లో ఉన్నాను, ఇలాంటి అంటే ఈ పర్సన్ ఎప్పుడు మిమ్మల్ని డౌన్ చేసి చూసినట్టుగా, మిమ్మల్ని తక్కువ చేసి ఉన్నట్టుగా ఈ పర్సన్ అంతకుముందు ఉండి ఉంటే ఇక మీదటి person equal give and take అనేది తీసుకురావాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మీతో హ్యాపీగా ఉండాలి అని పర్సన్ అనుకుంటున్నారండి. మీరు చూపించిన ప్రేమ, కేరింగ్ ఈ పర్సన్కి తనకి తెలుసు అనమాట. అందుకే మళ్ళీ తిరిగి కూడా తను అలాగే ఉండాలి అని పర్సన్ అనుకుంటున్నారు. తన ఫీలింగ్స్ అనేది అలా ఉన్నాయన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ చాలా పరధ్యానంలో ఉన్నారు. మీ ప్రేమ, మీ కేరింగ్ ఈ పర్సన్కి చాలా గుర్తుకొస్తుంది. ఈ పర్సన్ తను ఎలాంటి వర్క్లో ఉన్నా సరే అండి మీరు చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. అండ్ మీ జ్ఞాపకాలు అనేది ఈ పర్సన్ని చాలా డిస్టర్బ్ చేస్తుంది. ఎందుకు ఈ పర్సన్ మీకు దూరంగా వెళ్ళిపోవాలి అని తను తను ఎంత దూరంగా వెళ్ళినా మళ్ళీ మీ వైపే తను వస్తున్నారనమాట. మళ్ళీ పర్సన్ మళ్ళీ మీ వైపు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ మిమ్మల్ని పర్సన్ చాలా తలుచుకుంటున్నారు అండ్ చాలా పరధ్యానంలో ఉన్నారు. తన వర్క్ మీద తను ఫోకస్ చేయలేకపోతున్నారనమాట. ఎందుకు ఈ పర్సన్కి మీరు కావాలి అనే ఇంటెన్షన్ తనకుంది. మళ్ళీ తను డెఫినెట్లీ మిమ్మల్ని ఫ్లర్ట్ చేయాలి అనే ఇంటెన్షన్ అయితే తనకు ఉందండి. ఎలాగైనా సరే పర్సన్ మళ్ళీ సెకండ్ ఛాన్స్ అడగాలి అండ్ మీ ప్రేమ, మీ నమ్మకాన్ని తను గెలుచుకోవాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉంది. ఓకే, అండ్ ఇక్కడ ఎస్ ఆఫ్ వ్యాండ్స్, మళ్ళీ మీతో కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఆ లైఫ్ కూడా ఎలా ఉండాలి అంటే చాలా అందమైన లైఫ్ మీతో ఉంటుంది అని పర్సన్ అనుకుంటున్నారు. మీ లైఫ్లో ఈ పర్సన్ వస్తే అండ్ తన లైఫ్ చాలా బ్రైట్ ఉంటుంది, తన లైఫ్లో బ్రైట్నెస్ అనేది ఉంటుంది. మీరు తన లైఫ్లో ఉంటేనే తన లైఫ్లో మేబీ ఇప్పుడు ప్రజెంట్ ఏంటిదంటే పర్సన్ ఏదో విషయంగా బాధపడుతున్నారు. మీరు వస్తున్న ఈ పర్సన్ లైఫ్లో లైటింగ్ అనేది వస్తుంది, ఆ చీకటి అనేది వెళ్ళిపోయి వెలుతురు అనేది తన లైఫ్లో వస్తుంది అని పర్సన్ ఆశపడుతున్నారనమాట. మీరు లేని లైఫ్ అనేది తనకి చాలా చీకటిగా ఉంటుందన్నమాట. అంటే అన్నీ పడగొట్టుకున్న వారిలాగా, అన్నీ ఉన్నా లేని వారిలాగా, అది వారు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు. ఓకే, అండ్ ఈ పర్సన్ ఎలా అనుకుంటున్నారు కొంతమంది కంటే ప్రజెంట్ మీరు మీ లైఫ్లో అన్నీ కోల్పోయి బాధపడుతున్నారు. సో పర్సన్ మళ్ళీ ఇక్కడ క్యాండిల్ తీసుకొని పర్సన్ వస్తున్నారనమాట. అంటే మీ లైఫ్లో బ్రైట్నెస్ అనేది తీసుకురావాలి అని పర్సన్ అనుకుంటున్నారు. మేబీ మీ లైఫ్లో మీరు చాలా కష్టపడ్డారా, లేదా ఫినాన్షియల్గా చాలా కోల్పోయారా, లేదా ఈ పర్సన్ విషయంలోనే తనని నమ్మి మీ లైఫ్ని మీరు కోల్పోయారా. ఈ పర్సన్ మళ్ళీ మీకు జీవితాన్ని ఇవ్వాలి, మళ్ళీ మీకు లైఫ్ ఇవ్వాలి అని పర్సన్ అనుకుంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లో రావాలనుకుంటున్నారనమాట.
అండ్ ఇక్కడ ఎంపరర్ కార్డ్ అండి. ఈ person egoistic person and rich person కూడా అయి ఉంటారు, లేదా తను హయ్యర్ పొజిషన్లో ఉండే పర్సన్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, జాబ్ పర్పస్గా తను హయ్యర్ పొజిషన్లో పర్సన్ ఉండొచ్చు అనమాట. ఓకే, బంగారం అని చెప్పొచ్చు అండి పర్సన్. ఓకే, బయట ఎంత కఠినంగా ఉంటారో అండ్ ఈగో చూపిస్తూ ఉంటారో, ఆ లోపల మాత్రం మీరు కావాలి, మీతో లైఫ్ కావాలి, మీరు ఉంటే బాగుండు, అండ్ మీరే తనని బతిమిలాడితే బాగుంటుంది అంటే ఆ విధంగా పర్సన్ చాలా ఇష్టపడతారనమాట. ఓకే, తనే వచ్చి మాట్లాడితే తను ఇప్పుడు చూడండి కాలు మీద కాలు వేసుకొని ఒక మహారాణి ఒక మహారాజులాగా తను కూర్చున్నారు కదా, తనే మళ్ళీ ఊరికినే వచ్చి బతిమలాడుతూ ఉండడం, తను మిమ్మల్ని చేసేస్తూ ఉండడం, అలా ఈ పర్సన్ చేస్తే మేబీ తన తన వాల్యూ ఏడ పడిపోతుందేమో అనేది ఈ పర్సన్ ఫీలింగ్స్ అనమాట. అందుకనే తను ధరించి రాలేరు అనమాట, ధైర్యం చేసి రాలేరు. కానీ తన మనసులో చాలా ఫీలింగ్స్ అయితే ఉంటాయన్నమాట ఈ పర్సన్కి. ఓకే, ఈ పర్సన్ లైఫ్లో నేను వెళ్ళాక తను అక్కడే ఆగిపోయారు, అక్కడే స్టక్ అయిపోయారు, తను చాలా బాధపడుతున్నారు అని పర్సన్ అనుకుంటున్నారండి. కానీ మీరు ఈ పర్సన్ మేబీ తను ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్తోనే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఆ విషయంలో కూడా మీరు కొంచెం కేర్ తీసుకోండి. ఓకేనా? ఈ పర్సన్ లైఫ్లో అదర్ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు, కానీ పర్సన్ ఎందుకో మళ్ళీ మీరు కూడా కావాలి అనుకుంటున్నారు అనే మెసేజ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. ఓకే, ఈ పర్సన్ మేబీ తనకు ధైర్యం చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారు ఎందుకు, అండ్ ఈ పర్సన్ తను ఒక మెట్టు దిగి వస్తే మీ దగ్గర తను తక్కువైపోతారేమో అనే ఇంటెన్షన్ కూడా ఈ పర్సన్కి ఉందన్నమాట. ఓకే, ఈ పర్సన్లో పొసెసివ్నెస్ ఉంటుందండి. అంటే తను చాలా ఈగో చూపిస్తారు అండ్ తనకంటే హయ్యర్ రేంజ్ కానీ అండ్ తనకంటే మనీ ఫ్లో ఉన్నవారు ఎవరైనా కనిపిస్తే ఈ పర్సన్ చాలా పొసెసివ్గా ఫీల్ అవుతారనమాట. ఓకే, అంటే అందరూ తనకంటే తక్కువలోనే ఉండాలి, డౌన్లోనే ఉండాలి, తనే హయ్యర్ రేంజ్లో ఉండాలి అండ్ అందరూ తన గురించి మాట్లాడాలి అండ్ అందరూ తనని పొగడుతూ ఉండాలి. అలాంటి వాటికి పర్సన్ అవంటే తనకి చాలా ఇష్టం అనమాట. ఓకే, మీరు ఈ పర్సన్ని ఎప్పుడు చేసేస్తూ ఉంటారు, తన ప్రేమ కావాలి అని మీరు ప్రతిసారి తపన పడుతూ ఉంటారు. ఓకే, అలాంటిది అలాగే ఎవరైనా సరే పర్సన్ ఆ విధంగానే ఉండాలన్నమాట. తన ముందు తోక జాడించకూడదు, మేబీ డౌన్లోనే ఉండాలి అని ఈ పర్సన్ కోరుకుంటారు. ఓకే, అలా ఉన్నారు ఎవరైనా అంటే ఈ పర్సన్ చాలా పొసెసివ్గా ఫీల్ అవుతారు. ఓకే, మీ పర్సన్ని మీరు దూరం పెడతా ఉండొచ్చు, లేదా మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండొచ్చు. అది పర్సన్ ఎందుకో నచ్చడం లేదు. ఓకే, మేబీ పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లో రావాలని ఉంది, కానీ తను మీరు తనకి రైట్ పర్సనేనా, మేబీ కొన్ని రోజులు వెయిట్ చేస్తే ఇంకా మంచి పర్సన్, ఇంకా రిచ్ పర్సన్ are తనకి సరిపడే పర్సన్ తన తన లైఫ్లో వేరే వారు ఎవరైనా వస్తారా, తన లైఫ్లో అదర్ పర్సన్ ఎవరైనా వస్తారా అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ పర్సన్ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఈ పర్సన్ వారిని సెలెక్ట్ చేసుకోవాలా, మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలా, మీకు జీవితాన్ని ఇవ్వాలా, వారికి జీవితాన్ని ఇవ్వాలా, అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మేబీ ఏదో విషయంగా మోసపోయినట్టుగా చూపిస్తుందండి. మేబీ ఈ పర్సన్ మిమ్మల్ని కాకుండా వేరే పర్సన్ తను సెలెక్ట్ చేసుకున్నారా, చూస్ చేసుకున్నారా, డెఫినెట్లీ పర్సన్ ఏదో మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుంది. రాను రాను ఏంటిదంటే మీరు మీ లెవెల్ అనేది పెంచుకుంటున్నారు. మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తూ ఉండొచ్చు. మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటున్నారనమాట. అది పర్సన్ చూడలేక తను చాలా బాధపడుతున్నారనమాట. తను మిమ్మల్ని చాలా తలుచుకుంటున్నారు. తను మిమ్మల్ని తను మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్లో ఇంత మార్పు ఎలా వచ్చింది, ఇంత గ్రోత్ ఎలా అవుతున్నారు, డే టు డే తన లైఫ్లో తను ఎలా ముందుకు వెళ్ళిపోతున్నారు అని పర్సన్ అనుకుంటున్నారండి. అండ్ కొంచెం సాడ్గా ఫీల్ అవుతూ ఉంటారు ఈ పర్సన్. ఓకే, అండ్ ఈ పర్సన్ ఎందుకు ఫ్యామిలీ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ కూడా ఉంటారనమాట. అంటే తనకి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది అండ్ తనకు కిడ్స్ కూడా ఉండొచ్చు, వన్ ఆర్ టూ కిడ్ ఉండొచ్చు. అలాంటి పర్సన్తో కూడా మీరు చాలామంది డీల్ అవుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, తన మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. అండ్ ఈ పర్సన్ సొసైటీలో మంచి పేరు గల పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, ఈ పర్సన్ తనకి మీ ప్రేమ, మీ కేరింగ్ ఈ పర్సన్కి కావాలండి. ఎందుకు ఈ పర్సన్ మిమ్మల్ని as a wife material, husband material, beauty అలా చూస్తున్నారన్నమాట ఈ పర్సన్. మేబీ ఈ పర్సన్కి మీరు పూర్తిగా దూరం అయిపోతారేమో అని పర్సన్ అనుకుంటున్నారండి. మిమ్మల్ని పర్సన్ డెఫినెట్లీ మిస్ అవుతారు, చాలా మిస్ అవుతారనమాట. మీతో లైఫ్ అయితే ఈ పర్సన్ కావాలనుకుంటున్నారు, మీ ప్రేమ కావాలనుకుంటున్నారు. మీరు తన లైఫ్లో ఉంటేనే ఈ పర్సన్ తనకు అన్ని విధాలుగా గ్రోత్ ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది అనే విధంగా ఈ పర్సన్ తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అనే విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతారండి. అండ్ ఇక్కడ తన సోల్మేట్ మీరే అని పర్సన్ అనుకుంటున్నారు. తను మ్యారీడా, అన్మ్యారీడా, what ever, మీరే తన సోల్మేట్ అని పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఒక బంగారం లాగా అండ్ తనకి మీరు ఒక గిఫ్ట్ లాగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. కానీ పర్సన్ తను నిజంగా మీ ముందు అలా ఉంటారా? ఆ గ్రాటిట్యూడ్తో ఈ పర్సన్ మీ ముందు ఉంటారా అంటే ఉండరు. ఈగో చూపిస్తారు. తనకి చాలా ప్రేమ ఉంటుంది, మిమ్మల్ని చాలా తలుచుకుంటారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉంటారు, కానీ ఇగ్నోర్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఈ పర్సన్కి మీతో ఎలా ఉండాలి అనేది తనకు తెలియదండి. ఎలా ప్రేమ చూపించాలి ఈ పర్సన్కి తెలియదు. ఎలా ఉండకూడదో అలా ఈ పర్సన్ మీ ముందు ఉంటున్నారు. ఎలా ఉండకూడదో అలా ఈ పర్సన్ మీ ముందు ఉంటున్నారనమాట.
ఇక్కడ లీగల్ ఇష్యూ లాంటిది కూడా ఉండొచ్చు. ఇక్కడ ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగి ఉంటుంది మీకు మీ పర్సన్కి మధ్యలో. ఈ పర్సన్ మిమ్మల్ని గెలవనీయరండి. ఏ విషయంలో కూడా ఈ పర్సన్ మిమ్మల్ని గెలవనీయరనమాట. ఎప్పుడు తన మాట నెగ్గాలి, ఎప్పుడు తను అనుకున్నదే జరగాలి అనే టైప్గా ఈ పర్సన్ ఉంటారనమాట. కానీ మీరు చూపించే ప్రేమకి పర్సన్ డెఫినెట్లీ ఫిదా అయ్యారు. అండ్ ఇక్కడ ఎందుకండి పర్సన్ లైఫ్లో ఏదో మేబీ ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది, చాలా మేజర్ ట్రాన్స్ఫర్మేషన్. ఇది చిన్న మార్పు అని మనం చెప్పలేం. తను చాలా విషయాలలో రియలైజ్ అవుతున్నారు. తనకి కొంతమందికి లోక జ్ఞానం ఉందా లేదా what ever, కానీ ఈ పర్సన్ చాలా విషయాలలో తను రియలైజ్ అవుతున్నారు. చాలా కొత్త కొత్త విషయాలు ఈ పర్సన్ తెలుసుకుంటున్నారు. అండ్ సొసైటీలో ఉన్న పర్సన్స్ ఎలా ఉంటారు, ఏంటిది అని ఈ పర్సన్కి ఇప్పుడు ఇప్పుడు పర్సన్కి అర్థమవుతుంది అనమాట. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని కాకుండా తను వేరే పర్సన్ని చూస్ చేసుకున్నారా, లేదా ఫ్యామిలీ విషయంలో కూడా ఈ పర్సన్ వారి పర్సన్ని ఎలా వాడుకుంటున్నారు, ఈ పర్సన్తో ఎలా ఆడుకుంటున్నారు అనేది పర్సన్కి ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. అందుకని పర్సన్ ఇక్కడ తను చాలా బాధపడుతున్నారండి. అండ్ పర్సన్ ఎందుకు మీరు ఇలా ఎదుగుతుంటే మేబీ డే టు డే మీరు మేలా ఫీమేలా అండ్ తన మీద మీరు ప్రజెంట్ చాలామంది ఫోకస్ చేయడం లేదు, సో సైలెంట్ అయిపోయారు. అండ్ ఎలా జరిగితే అలాగే జరుగుతుంది అనేది మీరు యూనివర్స్కి వదిలేశారనమాట. మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు. ఈ పర్సన్కి మీ మీద పొసెసివ్నెస్ అనేది వస్తుందన్నమాట. అంటే ఈ పర్సన్లో ఎంత ఇంత చేంజెస్ అనే విధంగా తను అలా ఫీల్ అవుతున్నారనమాట. ఓకేనా? ఓకే అండి. మిమ్మల్ని ఈ పర్సన్ ఎందుకు బయటకు తీసుకెళ్ళాలి, మేబీ కొంతమందికి గోవా అని ఏదో ట్రిప్ అయితే ఈ పర్సన్ మీతో వేయాలి అని పర్సన్ అనుకుంటున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని ట్రిప్ తీసుకెళ్ళాలి, లాంగ్ డ్రైవ్కి తీసుకెళ్ళాలి అనే ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఓకే అండి, ఇప్పుడు ఎనర్జీస్ అనేది చూద్దాం. మీది మీ పర్సన్ది ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది మనం చూసేద్దాం. ఓకేనా? మీది మీ పర్సన్ది ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీది మీ పర్సన్ది ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. మీది మీ పర్సన్ది ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ఈ పర్సన్కి ఏదో హెల్త్ ప్రాబ్లం ఉందండి. తనకి స్టమక్కి సంబంధించిన హెల్త్ ప్రాబ్లం ఏదో ఉంది ఈ పర్సన్కి. And magician and the mirror, తను ఆ లైఫ్ నుంచి తను అంటే ఆ హెల్త్ ప్రాబ్లం నుంచి తను బయటపడడానికి తను ప్రయత్నాలు అండ్ చాలా మెడిసిన్స్ లాంటిది పర్సన్ తను అంటే తన హెల్త్ గురించి పర్సన్ ఎక్కువగా కేర్ తీసుకోవాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉండబోతుంది అనమాట. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉంటుంది ఈరోజు?
ఈరోజు మీరు ఏదో విషయంగా అల్లో లోపలే బాధపడతా ఉంటారు. మీ పర్సన్ని మీరు చాలామంది మిస్ అవుతూ ఉంటారు, తనని తలుచుకుంటూ ఉంటారనమాట. ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ఇంకా మీ పర్సన్ విషయంలో మీకు పూర్తి క్లారిటీ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది. ఓకేనా? మనం ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.